కృపాభరితుడైన మా యేసు ప్రభువా, లోకరక్షకుడైన మా ప్రియ తండ్రి, నీ అపారమైన కృప కొరకై స్తోత్రాలు. మీ దయ, మీ దాక్షిణ్యమును బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ ఉన్నాను. తండ్రి, ప్రతి ఉదయాన మీరు స్తుతి నొందదగిన దేవుడు. ప్రతి ఉదయకాలము నీ పవిత్రమైన పాదముల చెంత మేము చేరి మిమ్మల్ని స్తుతించి మహిమపరచుటకు కృప దయచేయండి. మీరు నిజంగానే కనికరం గల దేవుడు. అపాత్రులమైన మా పట్ల మీరు కృప చూపెట్టి మిమ్మల్ని స్తుతించి మహిమపరిచే గొప్ప భాగ్యాన్ని మా అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డపైన సమృద్ధిగా మీ కృపను కుమ్మరించండి. వారి కుటుంబాలలో ఉన్న వారందరూ రక్షించబడుటకు సహాయం చేయండి. వారి కన్నీటికి కారణమైన ప్రతి చెడుని వారిలో నుండి తొలగించండి. అది పాపమో, శాపమో, రోగమో, ప్రతి దానిని యేసు క్రీస్తు నామంలో తొలగించుమని మా ప్రభువును మా కొరకు తిరిగి రానయ్యున్న యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 17వ తారీఖు 2025వ సంవత్సరం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయం 36వ వచనం నుండి ఉన్న విషయాలు ధ్యానించటానికి ప్రభు కృప దయచేయని. మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించున్నట్లు అన్యజనుల వశములో నుండి మమ్మను విడిపింపుము అని ఆయనను బతిమాలుకొనుడి. ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తోత్రము నొందునుగాక. ఈలాగున వారు పాడగా జనులందరూ ఆమెన్ అని చెప్పారు. వింటున్న దైవ జనాంగమా, ఇది ఒక కీర్తన. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడిన ఒక చక్కటి కీర్తన. వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది: మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు. నేను నమ్ముకున్న దేవుడు పరిశుద్ధుడు. ఆయన నామం కూడా పరిశుద్ధమైనది. ఆయన పేరేమిటి అంటే యేసు క్రీస్తు అని.
యేసు అను మాటకు తన ప్రజలను వారి పాపముల నుండి విడిపించువాడని, క్రీస్తు అనగా ప్రజల పాపమును నుండి విడుదల కలిగించటానికి, ఆ ప్రజల కొరకు ప్రాణాన్ని పెట్టటానికి ప్రత్యేకించబడినవాడు, ప్రతిష్ఠించబడినవాడు. ఆయన రక్తముతోనే ప్రతి వారి పాపము కడగబడ్డది, ప్రతి వారి పాపము క్షమించబడ్డది. ఆయన నామము ఎంత గొప్పది, ఆయన నామము ఎంత పరిశుద్ధమైనది. ప్రపంచంలో ఏ నామములోనూ రక్షణ లేదు, యేసు నామములో తప్ప. అది ఇవ్వబడిన నామములన్నిటికంటే ఉన్నతమైన నామం. ఎన్నో పేర్లు ఉన్నాయి, అయితే యేసు క్రీస్తు అనే ఆ నామము చాలా విలువైనది, ప్రశస్తమైనది. ఆయన పరిశుద్ధ నామానికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కారణం, ఆయన నామములోనే రక్షణ, ఆయన నామములోనే స్వస్థత. అందుకని నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నిన్ను స్తుతించుచు అతిశయించునట్లు అన్యుల వశములో నుండి మమ్మను విడిపింపుము. సర్వశక్తిమంతుడైన దేవుని స్తుతించు విషయంలో అతిశయించునట్లు అన్య జనులలో నుండి మమ్మను విడిపించుము. ఒకప్పుడు దేవుడు లేని వారం, ఒకప్పుడు దేవుని గూర్చి తెలియని వారం. ఆ రీతిగా దేవుడు లేకుండా, దేవుని గూర్చి తెలియకుండా జీవిస్తున్నటువంటి నన్ను, మనలను దేవుని యొక్క మహామహిమని, ఆయన ప్రభావమును చతుష్పాద జంతువులలో, ప్రాకే పురుగులలో, చెట్లలో, గుట్టలలో వెతుకుతూ వచ్చాం. దేవుడి చెట్టులో ఉన్నాడు, దేవుడి రాతిలో ఉన్నాడని వెతుకుతూ వచ్చాం. చతుష్పాద జంతువులలో వెదికాం, ప్రాకే పురుగులలో వెదికాం. అయినా ఆ గొప్ప దేవుడు వాటిలో నివసించువాడు కాదు. అందుకే ప్రభు వాక్యము సెలవిస్తారు, నాకు చెందవలసిన మహిమ నేనెవ్వరికీ చెందనివ్వనని చాలా గట్టిగా చెప్పాడు. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఆ కృపగల దేవునికి చెందవలసిన మహిమ ఏ దానికి నిర్జీవమైన ఏ వస్తువులలోనూ, జీవమున్న చెట్టు, పుట్ట, గుట్ట దేనికిని ఆయన ఆపాదించడు.
ఆయనకు చెందవలసిన మహిమ ఆయనకే కలుగునుగాక. ఆయనను ఎందుకు స్తుతించి అతిశయిస్తున్నామంటే, అన్య కుటుంబంలో పుట్టిన మనల్ని ఆ దేవుడు అందులో నుండి ప్రత్యేకపరిచాడు. ప్రత్యేకపరిచి ప్రభు అంటున్నాడు, మీరు ప్రత్యేకింపబడిన వంశమును, రాజులైన యాజక సమూహము అని చెప్పారు. మనం ప్రత్యేకించబడిన వారం. లోకము నుండి, అన్య జనాంగము నుండి, పాపము నుండి ప్రత్యేకించబడ్డాం. అందును బట్టి ఆయన నామమునకు స్తోత్రములు కలుగునగాక. అందును బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయనను సన్నుతిస్తూ ఉన్నాం. అందును బట్టి ఆయన నామమును బట్టి అతిశయిస్తూ ఉన్నాం. దేవుడు అంత గొప్ప కార్యము మనందరి పట్ల చేశాడు. వాక్యము సెలవిస్తాది, ఆయనను బతిమాలుకొనుడి, ఇశ్రాయేలీయులకు దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తోత్రము నొందునుగాక. ఇలాగు వారు పాడగా జనులందరూ ఆమెన్ అని చెప్పారు. ఇశ్రాయేలీయులకు దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తోత్రము నొందునుగాక. యేసు ప్రభుల వారు ఇజ్రాయేలీయులకు మాత్రమే కాదు దేవుడు, ప్రపంచానికి దేవుడు. ఆ దేవుడు యుగములన్నిటను స్తోత్రము నొందునుగాక. యుగములలో తరములలో ఆయన స్తుతి నొందదగిన దేవుడు. తరం తర్వాత తరంలో నేనే దేవుడను అని రుజువు చేసుకుంటున్న దేవుడాయన. తరం తర్వాత తరం నేనే ఈ సృష్టికర్త, నేనే ఈ సమస్తమునకు ఆధారభూతుడను, నేను లేకుండా ఏది కలగలేదని ప్రతి తరమునకు ప్రభుల వారు సెలవిస్తూ ఉన్నాడు. అందుకని ఈలాగున ప్రతి తరములోనూ ఆయన స్తుతి నొందదగినవాడు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఆమెన్. ప్రియులరా, ఆ రీతిగా పాడుతూ దేవుని వారు మహిమపరుస్తూ వచ్చారు. ఆ రీతిగా చెప్పి యెహోవాను వారు స్తుతించారు. అప్పుడు మందసము ముందర నిత్యము కావలసిన అనుదిన సేవ జరుపుటకై దావీదు అచ్చట యెహోవా నిబంధన మందసము మీద ఆసాపును అతని సహోదరులను నియమించెను. ఓబేదెదోము వారి సహోదరులైన 68 మందిని యెదూతూను కుమారుడైన ఓబేదెదోమును హాసాను ద్వారపాలకులకు నియమించాను. గిబియోనులో ఉన్నత స్థలములనున్న యెహోవా గుడారము మీదను అచ్చటి బలిపీఠం మీదను యెహోవా ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమందు వ్రాయబడి ఉన్న ప్రకారము ఉదయాస్తమయముల యందు అనుదినమున నిత్యమైన దహన బలిని ఆయనకు అర్పించుటకై అచ్చట అతడు యాజకుడైన సాదోకును అతని సహోదరులైన యాజకులకును నియమించాడు. యెహోవా కృప నిత్యముండునని ఆయనను స్తుతించుటకై మీరితో కూడా హేమానును యెదూతూనును పేళ్ల వరుసను ఉదహరించబడిన మరికొందరిని నియమించాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. 41వ వచనము పూర్తయ్యారు.